చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లిలో వందల సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయమునకు సంబంధించి కోట్ల ఆస్తులు అన్యాక్రాంతం జరుగుతున్న గ్రామంలోని ప్రజలు పుంగనూరు గ్రూప్ టెంపుల్స్ ఈవో కమలాకర్ దృష్టికి తీసుకువెళ్లగా కనీసం స్పందించకపోవడం పలు అనుమానాలకు దారితీస్తుంది. చౌడేపల్లి గ్రామ నడిబొడ్డున ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయమునకు సంబంధించి పదమూడు ఎకరాల భూమి చింత చెట్ల ఉండగా ఆక్రమణకు గురి అయ్యి పదకొండు ఎకరాలు మిగలగా సుమారు యాభై మంది ఆక్రమణదారులు ట్రిబ్యునల్ కోర్టుకు హాజరవుతున్నారు. అయ్యా ఖాన్ అను సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి అయ్యా ఖాన్ దేవాలయ భూమిలో ఇంటి నిర్మాణం చేస్తుండగా ఈవో కమలాకర్ కి సమాచారం అందించిన మేము ఏమీ చేయలేము అంటున్న ఈవో కమలాకర్ లంచాలకు అలవాటు పడి కోట్ల విలువ చేసే దేవాలయ భూములు అన్యాక్రాంతం జరుగుతున్న చోద్యం చూస్తున్న ఈవో కమలాకర్ వందల ఏళ్ల నుంచి రాజులు సైతం శివారాధనలు చేసిన ఈ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం పాడుపడి శిథిలావస్థకు చేరుకున్న దేవాలయ భూముల ద్వారా వచ్చిన ఆదాయాన్ని తీసుకువెళ్తున్నారు. కానీ దేవాలయ అభివృద్ధికి మాత్రం పట్టించుకోవడం లేదని దేవాదాయ శాఖ అధికారులపై మండిపడ్డారు.